మీకు వైరల్ అయినటువంటి డాన్సులు తెలుసు వైరల్ అయినటువంటి సాంగ్స్ తెలుసు వైరల్ అయినటువంటి స్పీచ్లు అనగానే మనకి మొదటి వరుసలో గుర్తొచ్చేటువంటి ఒక పేరు ఆ వ్యక్తిని నేను ఇప్పుడు స్టేజ్ మీద ఆహ్వానించబోతున్నాను బండ్ల గణేష్ గారు బండ్ల గణేష్ గారు వచ్చి మైక్ అందుకున్నారంటే స్పీచ్ వైరల్ అవ్వాల్సిందే ఆంజనేయులు గబర్ సింగ్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసిన అలాగే ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి మండల గణేష్ గారికి సాదర స్వాగతం పలుకుతూ వేదికపైకి ఆహ్వానించేస్తూ ఉన్నాము మండల గణేష్ గారు ఆన్ స్టేజ్ ప్లీజ్ చూద్దాము ఇవాళ ఎలా వెళ్తుందో స్పీచ్ అందరికి నమస్కారం మిమ్మల్ని అందరిని చూస్తుంటే కడుపు నిండిపోయింది నాకు ఇంతకు ముందు అమెరికా వాళ్ళంటే ఏదో అనిపించింది గత కొన్ని సంవత్సరాల ముందు ఇక్కడి నుంచి రాజకీయ నాయకులు అక్కడికి ఇంపోర్ట్ అవుతున్నారు అగ్ర నిర్మాత నవీన్ గారు లాంటి సినిమా ఇండస్ట్రీని మొత్తం శాసించే నిర్మాతలు ఇక్కడికి ఇంపోర్ట్ అవుతున్నారు భవిష్యత్తులో తప్పకుండా ఇక్కడి నుంచి హీరోలు హీరోయిన్లు కూడా వచ్చి తెలుగు ఇండస్ట్రీని వెళ్తారు మీ పిల్లల్ని చూస్తుంటే వీళ్ళ డ్యాన్సులు చూస్తుంటే ఇలా చూస్తుంటే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది ఇదేందండి ఓబో మీ పిల్లలు యాక్టింగ్ ఏంటి వీళ్ళ డ్యాన్సులు ఏంటి వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఏంటి నిజంగా కడుపు నిండిపోయింది ఇంత అద్భుతంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ పిల్లలు ఇంత బాగా చేయరు నేను చెప్తున్నా ఇంత బాగా ట్రైన్ చేస్తున్న పిల్లల తల్లిదండ్రులకి హృదయపూర్వకంగా పాదాభివందనాలమ్మా మీ పిల్లల్ని మీరు ఇంత బాగా పెంచుతున్నందుకు మిమ్మల్ని చూసి అక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా నేర్చుకొని ఆళ్ళ పిల్లలు కూడా తయారు చేయాలని కోరుకుంటున్నాను ఈ సమావేదిక ద్వారా అమెరికా వస్తుంటే ఎందుకు అమెరికా వెళ్తున్నారా వాళ్ళు ఎక్కడో మన దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అన్నారు నేను అడిగి చెప్పాను వాళ్ళు దేశం వదిలిపెట్టి వెళ్ళలేదు దేశానికి దూరంగా బతుకుతున్నారు దేశ సరిహద్దులో ఉన్న సైనికులు దేశానికి రక్షణగా ఎంత గొప్పవాళ్ళో దేశం విడిచి వెళ్ళిపోయి దూర ప్రాంతాలు ఉండి దేశ సంపదకు తోడ్పడుతున్నారు అమెరికా ప్రజలు కూడా అంత గొప్పవాళ్ళు అని చెప్పాను మీ సంపద ఇండియాకి వచ్చి భారతదేశంలో మీరు ఇక్కడ సంపాదించి అక్కడ పెట్టుబెడుతుంటే ఇండియా పురోగ అభివృద్ధికి మీరు పడుతున్న సేవక నా హృదయపూర్వ కృతజ్ఞతలు అమ్మ జన్మనిస్తుంది అమెరికా బతుకునిస్తుంది అమెరికాను నమ్ముకున్న ఎవరు ఏ తల్లిదండ్రులు కానీ ఏ పిల్లలు కానీ చెడిపోయినట్టు నాకు తెలిసి అది ఏది లేదు ఇప్పుడే మా ఫ్రెండ్ నవీన్ గారు అడిగా నవీన్ గారు ఇక్కడికి వచ్చారు చెడిపోయిన వాళ్ళు ఉన్నారు అన్నాడు ఈ అమెరికా కట్ట ఎవరికి కష్టపడ్డాడు అన్యాయం చేదండి ఎవరికైనా బ్రహ్మాండమైన భవిషిస్తుంది కానీ ఈ అమెరికా నమ్ముకున్న వాళ్ళు నాకు తెలిసి చెడిపోలేదు అని చెప్పారు నాకు సంతోషం సార్ చాలా ఆనందంగా ఉంది ఏమో చాలా అనుకున్నాను మాట్లాడాలి అన్ని మర్చిపోయాను మిమ్మల్ని చూస్తుంటే మిమ్మల్ని అందరినీ మీ తల్లిదండ్రులు ఎర్ర బస్సు ఎక్కించి పంపిస్తే ఆ తల్లిదండ్రులు మీరు ఎయిర్ బస్సు తిప్పుతూ అమెరికా తిప్పుతున్నారే ఎంత గొప్పవాళ్ళు అండి మీరు ఎంత గొప్ప సంస్కారవంతులు మిమ్మల్ని చూస్తుంటే మొచ్చటేస్తుంది ఈ తానా ఒక తానా సంస్థ యాభై నుంచి ఒక సంస్థని ఇంట్లో మెయింటైన్ చేయటువంటిది మామూలు విషయం కాదు తానాన్ని మెయింటైన్ చేస్తున్న పెద్దలు మిత్రులు గంగాధర్ గారు జయరామన్న నా ఆత్మీయుడు నా ప్రాణ స్నేహితుడు ఈ తానా గురించి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అనుక్షణం తానా తానా తానాని శ్రమించే నా ప్రాణ సతీష్ వేమన్ గారికి ఈ సందర్భంగా ఈ తానా కోసం కష్టపడి అందరూ ఉదయ్ కుమార్ చేపలు మడ కానీ తెలిసినా తెలియనాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి తానా కోసం పాటుపడ్డ ప్రతి ఒక్క సోదరి సోదర ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల ప్రజల తరపున మీ అందరికీ హృదయపూర్వక తెలియజేస్తున్నాను తానా గురించి అమెరికా ప్రజల గురించి కొన్నిసార్లు చెప్పాలి గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఒక సునామీ లాంటి ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రవాస ఆంధ్రులు ప్రవాస తెలుగు వాళ్ళు మీరు పడ్డ శ్రమ మీరు పడ్డ కృషి మీరు నిలబడ్డ వెన్నెముక మీరు ఇచ్చిన పోరాట స్ఫూర్తి చాలా అతీతమైనది ఇక్కడ అరవై రాష్ట్రాలు అరవై దేశాలు అరవై ఓళ్ళల్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మీరు చే చూపించిన పటిమ చూస్తే ఒళ్ళు గగ్గర విడిచిపోయింది ఎందుకంటే ఒక మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడాలి కష్టపడాలి తోడుండాలి వెన్నెముకి వెన్ను విరిచి నిలబడాలంటానికి మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి మా తెలుగు అక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరూ మీరందరూ ఆ రోజు జై చంద్రబాబు జై చంద్రబాబు జై తెలుగుదేశం బట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక విపరీతమైన ఉదృతం ఒక ఒక తుఫాన్ లాగా వచ్చి ఎక్కడో దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ అంత పడుతుంటే మీకేమైపోయిందరనే ఉత్సాహంతో ఆ రోజు చాలా చాలా అద్భుతంగా పనిచేసడం జరిగింది మీ అందరికీ ఆ విషయంలో మీ అందరికీ మీ రుణం తీసుకోలేని మీ అందరికీ నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే ఒక్క నిమిషం అమ్మా ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు ఇలా ఒక్క నిమిషం మిమ్మల్ని చూస్తుంటే కళకళలు ఆడిపోతున్నారు వాళ్ళందరూ వాళ్ళందరూ ఆడిపోతున్నారు ఆడవాళ్ళు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు అంత అందంగా ఉన్నటువంటి ఆడవాళ్ళ ఫోటోలు మగవాళ్ళు కూడా అంతే అందంగా ఉన్నారు ఆడ ఆడ స్త్రీమూర్తుల ముందు మగవాళ్ళు ఎంతైనా కదమ్మా అవును నేను ఇంకేమైనా ఉన్నట్టయితే మా ఉదయ్ గారికి మీరు వాట్సాప్ చేయొచ్చు నీ నాకు స్పీచ్ రావటం మానేసిందే థ్యాంక్ యూ ఇంకెక్కువ మాట్లాడలేకపోతున్నాను నన్ను క్షమించాలి ఆల్రెడీ మాకు కావాల్సిన పాయింట్లు వచ్చేసాయి బస్సు ఎయిర్ బస్సు రాలేదు అసలు బండ్ల గణేష్ గారు ఈ అవకాశం వచ్చిన మీ అందరికి నా హృదయపూర్వ కృతజ్ఞతలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బండ్ల గణేష్ గారు మైక్ అందుకున్నారంటే చాలా మంది రైటర్లు పెన్ను తీసుకుంటారు ఎలాంటి డైలాగులు దొరుకుతాయి మనం సినిమాలో పెట్టేద్దాము అని థ్యాంక్ సో మచ్ బండ్ల గణేష్ గారు